నమస్కారం. మన ముందు వీడియోలో సంస్కృత సంధులను తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన తెలుగు సంధులను గురించి తెలుసుకుందాం. ముందుగా నాదొక చిన్న విన్నపం. నా వీడియోలు మీకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అనేది చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియజేసినట్లయితే నేను ఇంకొంచెం ఉత్సాహంతో ఇంకా మరికొన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వీడియోలు మీ పాఠశాలలో పిల్లలకు చేరువయ్యేలా చేసినట్లయితే వారు తెలుగు భాషను ప్రేమించడానికి, సులభంగా నేర్చుకునడానికి కూడా అవకాశం దొరుకుతుంది. నా శ్రమకు కూడా ఫలితం దక్కుతుంది. దయచేసి ఈ చిన్ని పనిని మీరు చేస్తారు కదూ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ విద్యార్థుల చేత చేయించండి. మరి ముఖ్యమైన సంధులను చూద్దామా? ఒకటి అత్వసంధి, రెండు ఇత్వసంధి, మూడు ఉత్వసంధి, నాలుగు ఎడాగమ సంధి, ఐదు ఆమ్రేడిత సంధి, ఆరు గసడ దవాదేశ సంధి, ఏడు ద్విరుక్త టకార సంధి, ఎనిమిది ధృత ప్రకృతిక సంధి, దీన్నే సరళదేశ సంధి అని కూడా అంటాము, తొమ్మిది టుగాగమ సంధి, పది రుగాగమ సంధి, పదకొండు లూల నల సంధి, పన్నెండు త్రిక సంధి. ముందుగా అత్వసంధిని గురించి చూద్దాం. అత్తునకు సంధి బహుళముగా నగు. ఇక్కడ అత్తు అంటే హ్రస్వ అకారమే. దీనికి ఏ అచ్చుపరమైన సంధి బహుళంగా జరుగుతుంది. బహుళము అంటే అనేక విధాలు. అంటే ఒకసారి సంధి జరుగుతుంది, ఒకసారి వికల్పమవుతుంది, ఒకసారి అసలు సంధి జరగనే జరగదు, మరొకసారి అన్యరూపం వస్తుంది. ఇది అత్వసంధి యొక్క రూపాలు. కొన్ని ఉదాహరణలను చూద్దాం. చిన్నప్పుడు చిన్న ప్లస్ అప్పుడు, రామయ్య రామ ప్లస్ అయ్య, మేనల్లుడు మేన ప్లస్ అల్లుడు, పుట్టినిల్లు పుట్టిన ప్లస్ ఇల్లు. రెండవది ఇత్వసంధి. ఏం యాదులందు ఇత్తునకు సంధి వైకల్పికంగా నగు. అసలు ఏమి యాదులంటే ఏంటి? ఏమి, మరి, కి అంటే షష్ఠిలో, అది, అవి, ఇది, ఇవి, ఏది, ఏవి, ఇవి ఆకృతి గణము. ఉదాహరణలను చూద్దాం. ఏమంటివి, ఏమి ప్లస్ అంటివి, మరేమి, మరి ప్లస్ ఏమి, వచ్చిరప్పుడు, వచ్చిరి ప్లస్ అప్పుడు. ఇక్కడ వైకల్పికము అంటే రెండు విధాలు. ఇప్పుడు ఉదాహరణకు ఏమంటివి అని ఉంది కదా, ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి, లేదా ఎడాగమం వచ్చి ఏమి అంటివి అని కూడా వస్తుంది. మూడవది ఉత్వసంధి. ఉత్తున ఖర్చు పరమగునకుడు సంధి అగు. ఈ ఉత్వసంధికి నిత్య సంధి అని పేరు కూడా ఉంది. అంటే ఉత్తునకు ఏ అచ్చుపరమైన సంధి నిత్యముగా జరుగుతుందనమాట. కొన్ని ఉదాహరణలను చూద్దాం. వంతలెల్లా, వంతలు ప్లస్ ఎల్లా, క్రతువది, క్రతువు ప్లస్ అది, లేదని, లేదు ప్లస్ అని, భాషలేమిటి, భాషలు ప్లస్ ఏమిటి. అందుకే ఇది నిత్య సంధి అన్నాము. నాలుగవది ఎడాగమ సంధి. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగమంబగు.
ఎడాగమము ఎట్ అనున్నది ఆగమంగా వస్తుంది. ఆగమము ఇది మిత్రుని వంటిది. సంధి వశంలో ఉన్న అక్షరాలుండగా వాని పక్కన మరొక అక్షరం వచ్చి చేరుతుంది. ఉర్వి ప్లస్ ఎల్లా, ఉర్వి ప్లస్ ఎల్లా, ఉర్వి ఎల్లా. ఇక్కడ యా అనేది వచ్చి చేరింది చూసారు కదూ. మా యమ్మ, మా ప్లస్ అమ్మ. మీ ఇల్లు, మీ ప్లస్ ఇల్లు. మా ఊరు, మా ప్లస్ ఊరు. ఇక ఈ నాలుగు ఉదాహరణలలో కూడా యా అనేది ఆగమంగా వచ్చి చేరినట్లుగా మనం చూసాము. ఐదవది ఆమ్రేడిత సంధి. ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినచో రెండవసారి ఉచ్చరించినది ఆమ్రేడితం. అంటే ఒకే పదాన్ని రెండుసార్లు మనం పలికితే అందులో రెండో పదమే ఆమ్రేడితం. అచ్చునకు ఆమ్రేడితం పరంబగునప్పుడు సంధి తరచుగానగు. ఇది సూత్రం. ఔరా ప్లస్ ఔరా ఔరౌర. చూడండి, మొదటి పదము ఔరానే, రెండవ పదం కూడా ఔరానే, కలిసి ఔరౌర అయింది. ఓహో ప్లస్ ఓహో ఓహోహో. ఆహా ప్లస్ ఆహా ఆహాహా. ఏమి ప్లస్ ఏమి ఏమేమి. ఇవి ఆమ్రేడిత సంధి యొక్క కొన్ని ఉదాహరణలు. ఆరవది గసడదవాదేశ సంధి. ప్రథమ మీది పరుషాలకు గసడదవలు బహుళముగా వస్తాయి. ప్రథమ విభక్తి మీది అంటే ప్రథమ విభక్తి ఏంటి? డుమవులు కదా. వాటి మీది విభక్తి ప్రత్యయాల కల ప్రథమ విభక్తి తర్వాత పరుషాలు అంటే కచ్చడి తపలు, వీటి స్థానంలో సరళాలైన గజడదవలు బహుళంగా వస్తాయి. ఉదాహరణలు చూద్దామా? కూరగాయలు కూర ప్లస్ కాయలు. ఊరు పల్లెలు ఊరు ప్లస్ పల్లెలు. తల్లిదండ్రులు తల్లి ప్లస్ తండ్రులు. కొలువు చేసి కొలువు ప్లస్ కొలువు చేసి కొలువు ప్లస్ చేసి. ఇవన్నీ కూడా గసడదవాదే సంధికి ఉదాహరణలు. ఏడవది దురుక్తిటకార సంధి. కురు, చిరు, కడు, నడు, నిడు ఈ శబ్దాలకు రడల ఖర్చు పరమైనప్పుడు దురుక్తటకారం వస్తుందట. కురు, చిరు శబ్దాల్లో ఉన్న రకారానికి అంటే శకట రేపకు కడు, నడు, నిడు శబ్దాల్లో ఉన్న డకారానికి ద్విత్వ టకారం వస్తుంది. ఉదాహరణ కురు ప్లస్ ఉసురు కుట్ ప్లస్ ఉసురు కుట్టుసురు అయింది. చిరు ప్లస్ ఎలుక చిట్ ప్లస్ ఎలుక చిట్టెలుక. కడు ప్లస్ ఎదురు కట్ ప్లస్ ఎదురు కట్టెదురు. నడు ప్లస్ ఇల్లు నట్ ప్లస్ ఇల్లు నట్టిల్లు. ఇక్కడ రెండో సూత్రం మనం చూసినట్లయితే ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీద వర్ణాలకు అదంతమైన ద్విరుక్త టకారం వస్తుంది. కొన్ని ఉదాహరణలు: పట్ట పగలు, పగలు ప్లస్ పగలు పట్ట పగలు. కట్టకడ, కడ ప్లస్ కడ. తుట్ట తుద, తుద ప్లస్ తుద. మొట్ట మొదట, మొదట ప్లస్ మొదట. ఇక ఎనిమిదవ సంధి ధృత ప్రకృతిక సంధి లేదా సరళాదేశ సంధి. సూత్రం: ధృత ప్రకృతము ప్రకృతికము మీది పరుషములకు సరళములగు.
అటజని అటన్ ప్లస్ చని సరళాదేశ సంధి. వానిన్ కూర్చి వానిన్ ప్లస్ కూర్చి. రాగలదు రాన్ ప్లస్ కలదు. వచ్చిందల్లి వచ్చిన్ ప్లస్ తల్లి. పై ఉదాహరణల్లో పూర్వపదం చివర న్ అనే ధృతం ఉంది. పదంలో చ త అనే పరుషాలకు సంధి జరిగి జ త అనే సరళాలు మారాయి. కచడి తప్పలు సంధి జరిగిన తర్వాత గజడి దెబ్బలుగా మారుతున్నాయి. ఇలా పరుషాల స్థానంలో సరళాలు ఆదేశంగా రావడాన్ని సరళాదేశ సంధి అని అంటారు. తొమ్మిదవది టుగాగమ సంధి. సూత్రం: కర్మధారేంబులందిత్తునకు అచ్చు పరంబగునప్పుడు టుగాగమంబగు. విశేష్యం అంటే నామవాచకమునకు, విశేషమునకు అంటే గుణమునకు కలుగు సమాసమే కర్మధారేయం. హ్రస్వమైన ఉకారం, ఉత్తు అంటే హ్రస్వ ఉకారం, టుగాగమం అంటే టుక్ ఆగమంగా వస్తుంది. కర్మధారయ సమాసంలో పూర్వపదం చివర ఉ ఉండి దానికి అచ్చు పరమైనప్పుడు ఠ ఆగమంగా వస్తుంది. ఉదాహరణ చూద్దామా? కరుకుటమ్ము, కరకు ప్లస్ అమ్ము. ఇప్పుడు చూడండి, ఊ ప్లస్ ఆ ప్లస్ ఈజ్వల్ టు ఊ ప్లస్ టు ప్లస్ ఆ అయింది, కరుకుటమ్ము అయింది. నిలువుటద్దము, నిలువు ప్లస్ అద్దము, ఊ ప్లస్ ఆ ఈజ్వల్ టు ఊ ప్లస్ ఠ ప్లస్ ఆ వచ్చింది. పై ఉదాహరణలు పరిశీలిస్తే అవి కర్మధారి సమాసాలు. పూర్వపదం చివరి అక్షరంగా ఉత్తు ఉన్నది. అలాగే పరపదంలోని మొదటి అక్షరంగా ఆ అంటే అచ్చు ఉంది. ఇక రెండవ సూత్రం, కర్మధార్యమునందు పేర్వాది శబ్దములకు అచ్చు పరంబగునప్పుడు టుగాగమంబు విభాషనగు. విభాష అంటే రెండు విధాలు. పేర్వాదులు అంటే పేరు, చిగురు, పొదరు మున్నగునవి. పొదరుటిల్లు, పొదరు ప్లస్ ఇల్లు. ఇక్కడ టూ అనేది ఆగమంగా వచ్చింది చూడండి. ఊ ప్లస్ ఈ ఈజ్వల్ టు టీ అయింది. తూగుటుయ్యాల, తూగు ప్లస్ ఉయ్యాల, ఊ ప్లస్ ఊ ఈజ్వల్ టు టూ. పల్లెటూరు, పల్లె ప్లస్ ఊరు, ఏ ప్లస్ ఊ టూ అయింది. పండుటాకు, పండు ప్లస్ ఆకు, ఊ ప్లస్ ఆ టా అయింది. ఇక పదవది రుగాగమ సంధి. సూత్రం: పేదాది శబ్దములకు ఆలు శబ్దం పరంబగునప్పుడు కర్మధారయంబునందు రుగాగమంబగు. పేదాది శబ్దాలంటే ఏంటి? పేద, బీద, ముద్ద, బాలింత, కొమ్మ, జవ, ఐదవ, మనుమ, గొడ్డు ఇవన్నీ కూడా పేదాది శబ్దాలు. ఉదాహరణ చూద్దామా? పేదరాలు, పేద ప్లస్ ఆలు. బీదరాలు, బీద ప్లస్ ఆలు. బాలింతరాలు, బాలింత ప్లస్ ఆలు. మనుమరాలు, మనుమ ప్లస్ ఆలు.
ఇక పదకొండవది లు ల నల సంధి. సూత్రం: లుల నలలు అనునవి పరమైనప్పుడు ఆగమ మువర్ణానికి కొన్ని చోట్ల లోపం వచ్చి దానికి ముందున్న అచ్చునకు దీర్ఘం విభాషగా వస్తుంది. విభాష అంటే రెండు విధాలు అనుకున్నాం కదా. ఉదాహరణ వజ్రము ప్లస్లు వజ్రాలు. చూడండి, మూ పోయి ఆ ముందున్న జ దీర్ఘమైంది, వజ్రాలు అయింది. ఆ విధంగానే దేశము ప్లస్లు దేశాలు, పుస్తకము ప్లస్ నా పుస్తకాన, మూ పోయింది, కా దీర్ఘమైంది. సమయము ప్లస్ నా సమయాన. చివరిగా త్రికసంధి. ఆ ఈ ఏ అను సర్వనామంబులు త్రికంబులనబడు. మొదటి సూత్రం అది. రెండో సూత్రం త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వము బహుళంబుగానగు. మూడో సూత్రం ద్విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు ఆచికంబగు దీర్ఘమునకు హ్రస్వంబగు. ఆ ఈ ఏలు ఈ మూడు కూడా సర్వనామాలు, వీటిని త్రికాలను కూడా అంటాము. ఈ త్రికాల కంటే అసంయుక్తమైన హల్లు పరంగా ఉంటే ద్విత్వం ఆ హల్లుకు బహుళంగా వస్తుంది. అలా ద్విత్వం వచ్చిన హల్లు పరంగా ఉంటే దానికి ముందున్న ఆచిక శబ్దాలైన అంటే ఆ ఈ ఏ అనే వాటిలో దీర్ఘం పోయి అవి హ్రస్వాలుగా అ ఈ ఏగా మారతాయి. ఆ ప్లస్ ఎడన్ అయ్యడన్ త్రికసంధి. ఆ ప్లస్ కన్న కన్య అక్కన్య. ఈ ప్లస్ వసుధ ఇవ్వసుధ. ఏ ప్లస్ వారు ఎవ్వారు. ఇది త్రికసంధికి సంబంధించిన సమాచారం. మరి తర్వాతి వీడియోలో మనం సమాస ప్రకరణం తెలుసుకుందాము.